హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఇక శ్రావణ మాసం మొదలైందంటే పండుగలు పూజలతోటి అంతా సందడిగా ఉంటుంది కదా. ఇలా పండుగలు పూజలప్పుడు ఈజీగా చేసుకునే అటుకులతో 5 రకాల Prasadam recipes అయితే ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. ఈ రెసిపీస్ అన్నీ కూడా చాలా తక్కువ టైంలో తక్కువ ఐటమ్స్ తోటే మనం తయారు చేసేసుకోవచ్చు. ముందుగా మనం అటుకుల పాయసం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం పావు కప్పు పెసరపప్పును తీసుకుని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ముప్పావు కప్పు అటుకులకు పావు కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఈ విధంగా ఉడికించి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఈ పెసరపప్పును ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు ముప్పావు కప్పు అటుకులను తీసుకోవాలి. ఈ అటుకులలో ఇసుక మలినాలు అవి ఉంటాయి కాబట్టి వీటిని శుభ్రం చేసుకోవాలి. ఇందుకోసం ఈ విధంగా జల్లెడలో వేసుకుని జల్లించుకుంటే ఇందులో ఉన్న ఇసుక అది కూడా కిందకి దిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న అటుకులను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అటుకులను మరీ ఎక్కువగా కాకుండా కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం అటుకులను పట్టుకుని చూస్తే ఇలా చక్కగా విరుగుతాయి. ఇలా విరిగినట్లయితే ఇవి బాగా వేగినట్టు అర్థం. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి ఇలా చల్లారిన అటుకులను మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా పౌడర్ అయ్యే విధంగా గ్రైండ్ చేసుకోకూడదు. కాస్త బరకగా అంటే కచ్చాబచ్చాగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకుని వేడెక్కనివ్వాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల మిశ్రమాన్ని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ మిశ్రమం దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి 2 కప్పుల పాలను తీసుకోవాలి. అంటే మనం ముప్పావు కప్పు అటుకులు తీసుకున్నాం కదా, అదే కప్పుతో 2 కప్పుల పాలను వేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తం కూడా ఈ పాలతో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పాలు వేసుకుని ఈ మిశ్రమం మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక కప్పు నీళ్లు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 కప్పులు పాలు 1 కప్పు నీళ్లు వేసుకున్నాను. మీకు ఇష్టమైతే మొత్తం కూడా పాలతోటే చేసుకోవచ్చు. అటుకులు పాయసం చల్లారే కొద్దీ గట్టిగా అయిపోతుంది కాబట్టి దీనిలో ఇదైతే బాగా పలుచగా ఉంటేనే మనకి తినేటప్పటికి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కాస్త ఉడకడం మొదలైన తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని కూడా దీనిలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఉడికేటప్పటికి ఈ మిశ్రమం చిక్కబడి కాస్త దగ్గరగా అవుతుంది అని అనిపిస్తే దీనిలో ఇంకాస్త పాలను కానీ నీటిని కానీ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం ఉడికి కాస్త దగ్గరకు అయినప్పుడు దీనిలో అరకప్పు పంచదార వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పంచదార అనేది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. పంచదార కరిగి ఈ మిశ్రమం కాస్త పలుచగా అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని కాస్త ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు దీనిలో అర చెంచా యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు అన్నీ వేసుకున్న తర్వాత పంచదార, జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక నిమిషం పాటు ఉడికితే సరిపోతుంది. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే వేడిగా తిన్నప్పటికీ సరిపోతుంది. అదే చల్లారినప్పటికైతే గట్టిపడుతుంది. కాబట్టి మీ ఇష్టాన్ని. పూజలు వ్రతాలప్పుడు చాలా త్వరగా చేసుకునే అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. ఇదైతే ప్రసాదాలకే కాదు, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా చాలా త్వరగా అయిపోతుంది. అలాగే ఇది టేస్ట్లో అయితే చాలా డిఫరెంట్గా చాలా నచ్చుతుంది అందరికీ కూడా. ఇందుకోసం ముందుగా ఒక కప్పు అటుకులను తీసుకుని ఇంతకుముందు చూపించిన విధంగానే శుభ్రం చేసి పెట్టుకోవాలి. అలాగే 2 అరటిపళ్ళను తీసుకోవాలి. ఇక్కడ నార్మల్గా పూజలకు వాడే అరటిపళ్ళనే నేను తీసుకున్నాను. మీకు ఇష్టమైతే చక్కెరకేళి అరటిపళ్ళు కూడా తీసుకోవచ్చు. వీటిని పీల్ తీసి ఈ విధంగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఈ రెసిపీకి అయితే ఈ అరటిపళ్ళు అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మెత్తని గుజ్జులా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఇది కాస్త వేడెక్కిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న అటుకులను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని కరిగించుకోవాలి. నెయ్యి కరిగి వేడెక్కిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న అటుకుల రవ్వను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి చేరువవుతుంది. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. రవ్వ కాస్త దోరగా వేగిన తర్వాత మనం తీసుకున్న కొలత ఉంది కదా, అంటే ఒక కప్పు అటుకులకు 2 కప్పుల నీళ్ళు చొప్పున వేసుకుని ఈ విధంగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఈజీగానే మిక్స్ అయిపోతుందండి. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మిక్స్ చేసుకోవాలి.
దీనిని ఇలా పాలతో కూడా ఇది చేసుకోవచ్చండి. అంటే ఇక్కడ నేను ఈ మిశ్రమాన్ని కలపడానికి నీళ్లు వాడాను కదా, ఈ నీళ్ళ ప్లేస్లో పాలతో కూడా చేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఇది దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా మనం కలుపుకుంటూ ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమం చాలా త్వరగానే ఉడికిపోతుందండి. ఈ విధంగా కొంచెం సేపటికే ఇలా దగ్గరగా అయిపోతుంది. దీనిని మాత్రం ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఈ మిశ్రమం ఉడికి కాస్త దగ్గరికి అయిన తర్వాత అరకప్పు పంచదార వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం అరకప్పు పంచదార మాత్రమే తీసుకున్నాం, ఎందుకంటే దీనికి అరటిపండు గుజ్జు కూడా యాడ్ చేస్తాం కదా, అరటిపండు కూడా తీయగా ఉంటుంది కాబట్టి అరకప్పు పంచదార అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ తీపి తినేవారైతే ఇంకాస్త పంచదార వేసుకోవచ్చు. ఇలా పంచదార వేసుకున్న తర్వాత బాగా కలిపితే ఇది మొత్తం కూడా కాస్త లూజ్ అవుతుంది. అంటే పంచదార కరిగి కాస్త ఈ విధంగా లూజ్గా అవుతుంది. ఇలా పంచదార మొత్తం కరిగిన తర్వాత బాగా మిక్స్ అయిన తర్వాత అరటిపండు గుజ్జు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అరటిపండు మిశ్రమం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని 2 నుంచి 3 నిమిషాల సేపు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇది చాలా త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు దీనిలో చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఆరెంజ్ కానీ ఎల్లో ఫుడ్ కలర్ కానీ వేసుకోండి. అలాగే అర స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఫుడ్ కలర్ వాడడం మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకుని కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత దీనిలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి కరిగి మొత్తం కలిసిన తర్వాత దీనిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. నేను జీడిపప్పు కిస్మిస్ వేయించడం చూపించలేదండి, వీటిని ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్నాను. అటుకుల రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే డిఫరెంట్గా కూడా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ మనకి చూస్తేనే ఇది ప్యాన్ నుండి సపరేట్ అయిపోయింది, ఇది చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని మనం ప్రసాదంగా నివేదించుకోవడమే. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చి అటుకుల చిత్రాన్నం అండి. ఇది ప్రసాదంగానే కాదు, ఎప్పుడైనా లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు అటుకులను తీసుకుని ఈ విధంగా స్ట్రైనర్లో వేసుకోవాలి. దీనిలో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుని ఈ అటుకులన్నీ కూడా తడిసే విధంగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి అటుకులు కూడా నాని ఉంటాయి, అలాగే ఇందులో ఉన్న మలినాలు అన్నీ కూడా కిందకి నీళ్ళల్లోకి వచ్చేస్తాయి.
ఇలా తడిపి పెట్టుకున్న అటుకులను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల నూనె వేసుకుని వేడెక్కనివ్వాలి. దీనిలో అర స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక స్పూన్ అల్లం తరుగు, అలాగే 2 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 2 ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి, ఎండుమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుమండి. మనం అటుకులు ఎంత కొలత అయితే తీసుకుంటామో దానితో ఒక కప్పు కొబ్బరి తురుము కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఈ పోపులో కాస్త వేయించుకుంటే సరిపోతుంది. మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది ఇక్కడ మనకు ఉన్న ఈ పోపు అలాగే మనం అటుకులు యాడ్ చేసుకుంటాం కదా, దానికి కూడా సరిపడే విధంగా వేసుకోవాలి. ఒకసారి ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి. అటుకులు వేసుకున్న తర్వాత మనం సాల్ట్ వేస్తే సరిగా కలవకపోవచ్చు. అందుకే ఈ విధంగా ఇప్పుడే వేసుకుని ఒకసారి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అటుకులు మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా అటుకులు, వీటిని కూడా వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోయే అటుకుల చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది. దీనిని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని నైవేద్యంగా నివేదించుకోవచ్చు. ఇది నైవేద్యంగానే కాదండి, మనకి ఎప్పుడైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్లోకి చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈజీగా చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి అటుకుల దద్దోజనం అండి. ఇది కూడా చాలా త్వరగా రెడీ అయిపోతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకుని మనం ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. వీటిని కూడా ఇంతకుముందు చూపించిన విధంగానే ఇలా క్లీన్ చేసుకుని నీటితో తడిపి పెట్టుకోవాలి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా లైక్ చేయండి. ఇలా తడిపి పెట్టుకున్న అటుకులను ఒక బౌల్లోకి తీసుకుని దీనిలో ఒక కప్పు పాలు వేసుకుని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి కాసేపు నానతాయి. అటుకులు నానేలోపు మనం పోపుకి రెడీ చేసుకుందాం. ఈ విధంగా ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల నూనె వేసుకుని వేడెక్కనివ్వాలి. ఈ నూనె వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు వేసుకుని వీటిని కాస్త చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఆవాలు కాస్త వేగి చిటపటలాడిన తర్వాత ఈ విధంగా అర స్పూన్ మిరియాలు, అర స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం తురుము ఒక స్పూను వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ కూడా కాస్త వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని కూడా ఈ విధంగా చీల్చి వేసుకోవాలి. ఇక్కడ మనం మిరియాలు వేస్తున్నాం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేస్తున్నాం కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి కారం వేసుకోండి. చిటికెడు ఇంగువ, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపుని వేగనివ్వాలి. ఇలా వేగిన ఈ పోపును మనం ఆల్రెడీ నానబెట్టుకున్న అటుకుల మిశ్రమంలో వేసి మొత్తం కూడా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే 2 కప్పుల పెరుగును కూడా వేసుకుని ఈ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక కప్పే వేసానండి, ఎందుకంటే ఇక్కడ ప్రస్తుతం నా దగ్గర పెరుగు అందుబాటులో లేదు. కానీ దీనికి మాత్రం 2 కప్పుల పెరుగు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది కొంచెం సేపు అయ్యేసరికి బాగా దగ్గరగా గట్టిగా అయిపోతుంది. మనకి అటుకుల దద్దోజనం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మరొక రెసిపీ చూద్దాం. ఇదైతే అటుకుల పొంగలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా అరకప్పు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పుని శుభ్రంగా కడిగి ఉడికించుకోవాలి. అరకప్పు పెసరపప్పుకి అరకప్పు అటుకులను తీసుకోవాలి. వీటిని ఇంతకుముందు చూపించిన విధంగానే శుభ్రంగా కడిగి తడిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులను కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇక్కడ పెసరపప్పు అయితే చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని ఈ పెసరపప్పులో వేసుకుని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అటుకులు ఎక్కువగా నీటిని పీల్చుకుంటాయి కాబట్టి ఇది మొత్తం కూడా దగ్గరగా అయిపోయింది. ఇది ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో మనకి కన్సిస్టెన్సీ సరిపోయేంత వరకు కూడా నీళ్లు పోసుకోవాలి. అంటే ఈ పొంగల్ అనేది గట్టిగా దగ్గరగా ఉంటే బాగోదు కదా, ఈ విధంగా ఉంటేనే మనకి అంటే పలుచగా, అలాగే వేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా పలుచగా అనిపిస్తుంది. కానీ ఇది చల్లారిన తర్వాత బాగా థిక్ అయిపోయి దగ్గరగా అయిపోతుంది. కాబట్టి నీటిని చూసుకుని వేసుకోవాలి. ఇలా సరిపడినన్ని నీళ్లు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని దీనిని ఉడికించుకోవాలి. ఇది కాస్త ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం దీనికి తాలింపు రెడీ చేసుకుందాం. తాలింపు వేయడం కోసం మనం నేతితో వేసుకుంటే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే నూనెతో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా 2 స్పూన్ల నెయ్యి వేసుకుని దీనిని వేడెక్కనివ్వాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత అర స్పూన్ ఆవాలు వేసుకుని కాస్త చిటపటలాడనివ్వాలి. ఆవాలు కాస్త వేగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అలాగే అర స్పూన్ మిరియాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకోండి. ఇవి తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే 2 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి.
ఇవన్నీ వేగిన తర్వాత చీల్చిన 2 ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. చిటికెడు ఇంగువ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. పెసరపప్పు అటుకుల మిశ్రమంలో వేసుకోవాలి. ఈ పెసరపప్పు అటుకుల మిశ్రమంలో ఈ పప్పు వేసి కలుపుకుంటే అటుకుల పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏ రకంగా ప్రిపేర్ చేసుకున్నా, అలాగే లంచ్ బాక్స్ రెసిపీగా దీనిని ప్రిపేర్ చేసుకున్నా చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.